నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట్ M.R.F కంపెనీ ఎదుట నిర్వహించిన BMS M.R.F కార్మికుల ఎన్నికల సమావేశంలో పాలుగోన్నా అధ్యక్షులు రాజేశ్వర్ రావ్ దేశ్ పాండే. ఈ కార్యక్రమంలో మల్లేశం, మాణిక్యరావు, శ్రవణ్, నర్సింహారెడ్డి, రాజిరెడ్డి, ప్రదీప్ కుమార్, BMS union సభ్యులు, M.R.F కార్మికులు, ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాలుగోన్నారు. RTI9 NEWS, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
యాజమాన్యం అయింది. యాజమాన్యం లక్షల కోట్ల రూపాయలకు అధిపతి అయితే పోరాడుతున్నది ఏంటి అంటే పొట్టెడు బుక్క కోసము. మాకు రావాల్సిన ఆ రోజటి ఈ రోజటి ఏదైతే చండీగఢ్ గవర్నర్ ఉన్నాడో బండారు దత్తాత్రేయ గారు, ఆ రోజటి కార్మిక శాఖ మంత్రి, 1965 నుంచి 2015 వరకు ఒక్క కార్మికుడి కోసం కూడా ఆలోచించినటువంటి ప్రభుత్వాలు ఉంటే మా యాదవ ముద్దు బిడ్డ బండారు దత్తాత్రేయ గారు ఏం చేసిండంటే 2015లో ఒక యాక్ట్ తీసుకొచ్చిండు, Amendment Act, bonus amendment act. దాంట్లో ఒకటే ఒకటి పెట్టిండు, మినిమం వేజ్ అంతకుముందు 3,500 మీద ఉంటే 7,000 రూపాయల నుంచి అత్యధిక వేతనం కార్మిక యాజమాన్యంలో వస్తున్నటువంటి కార్మికులకు ఏదైతే అత్యధిక వేతనం కంపెనీ లాభాలు ఉన్నప్పుడు అత్యధిక వేతనం మీద బోనస్ చెల్లించాలని. ఎస్, ఈ రోజు పోరాడుతుంది బిఎంఎస్, ఏం కొత్తగా పోరాడతలే. ఆ రోజటి పార్లమెంట్ లో సాధించినటువంటి, పార్లమెంట్ లో పెట్టినటువంటి చట్ట ప్రకారము రావాల్సింది కులాలకు మతాలకు అతీతంగా. అరే బిఎంఎస్ ఇది ఇంకో సిఐటి కావచ్చు, కేపీఎస్ కావచ్చు, ఇంకా ఏ యూనియన్లు కావచ్చు, యూనియన్లంతా మూడున్నా నాలుగున్నా కార్మికులంతా ఒక్కటే. ఇది అందరి కార్మికులకు సంబంధించింది. ఏ యూనియన్ కో ఏ యూనియన్ కో కిరీటాలు రావు. ఇలా బిఎంఎస్ గెలిస్తే కిరీటం పెరిగేది లేదు, బిఎంఎస్ ఓడితే కిరీటం పెరిగేది. కానీ బిఎంఎస్ ఇక్కడ ఈసారి గెలిస్తే కార్మికుడు గెలిచినట్టే. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా 26 సార్లు కోర్టు ఎప్పుడు కూడా చూసి ఎంబడే కొట్టేస్తుంది కేసు వేస్తే. ఏ ఈ కేసులో పసలేదు అని అమ్మ దీన్ని టైం వేస్ట్ అని చెప్పి జడ్జులేమైనా ఖాళీ పీలి కూర్చున్నారు. ఏమో కేసు లేదని రెండు హియరింగ్లను మూడు హియరింగ్లను కొట్టేస్తుంది. 26 సార్లు విన్నది. కారణం ఏంది? దీంట్లో ఈ చట్టం కరెక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే చేసిందో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చేసినటువంటి చట్టం ఉన్నది కనుక ఖచ్చితంగా ఈ చట్టం ఎంఆర్ఎఫ్ కార్మికులే కాదు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులకు మరి ఈ చట్టం ఉన్నది కనుక ఖచ్చితంగా అమెండ్మెంట్ చేయాల్సింది. వేరే కంపెనీలలో చేస్తున్నారు, ఈ చట్టం ప్రకారమే బోనస్ ఇస్తున్నారు. నాకు తెలిసి ఇక్కడ పక్కనే ఉన్నటువంటి బీర్ ఫ్యాక్టరీలలో మల్లేపల్లిలో సిఐటి యూనియన్ ఉంది, అక్కడ బోనస్ ఎంత వస్తుందో అనుకోండి. 8 సంవత్సరాలు చేసినోడికి 40,000 50,000, 8 సంవత్సరాలు ఆయన పర్మనెంట్ అయ్యి అబ్బాయిని కూడా తొలకొచ్చింది ఒక అతను. 8 సంవత్సరాలు 40,000 50,000 చెప్తున్నారు. 30 ఏళ్ళ నుంచి చేస్తే 40,000 50,000 లేపలేకపోతున్నారు ఎంఆర్ఎఫ్. కానీ ఎంఆర్ఎఫ్ యాజమాన్యం మాత్రం కోట్ల రూపాయలకు పడగలెత్తింది. ఓన్లీ ఏంటంటే ఎంఆర్ఎఫ్ యాజమాన్యం ఏం చేస్తుందంటే కార్మికుల శ్రమను దోచుకుంటుంది. మరి ఏమన్నా అంటే ఇలా చాలా వరకు ఎందుకు ఈ విధంగా దోచుకుంటుంది అంటే ఒకటే ఒక కారణం, 10 యూనియన్లు పెట్టించింది, 10 మందితోటి 10 రకాలు మాట్లాడుతుంది, ఒకని గోడు కిందకు ఓడు రాడు, రానంత వరకు ఎంఆర్ఎఫ్ యాజమాన్యం ఓ 300 మంది ఇక్కడ, ఓ 300 మంది అక్కడ, ఓ 300 మంది ఇక్కడ, ఓ 300 మంది అక్కడ, ఎంఆర్ఎఫ్ చేతిలో 200 మందిని పెట్టుకుంటారు. ఏ ఈసారి నేను గెలిపిస్తా బాయ్, ఇగో 200 మంది నీకేస్తారు, ఈసారి నేను గెలిపిస్తా బాయ్, ఈ 200 మంది నీకు అని ఎంఆర్ఎఫ్ యాజమాన్యం ఎవరు చెప్తే వాడు గెలవాలని కాపాడు. మీ ఎవరు నష్టపోతున్నారు? ఎవరు? ఒక 100 మందితోటో 200 మందితోటో నష్టపోతుంది. ఎంఆర్ఎఫ్ లో ఉన్నటువంటి ఇవాళ 1600 మంది కార్మికులు నష్టపోతున్నారు. దాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎంఆర్ఎఫ్ లో ఉన్నటువంటి ప్రతి కార్మికుడు గుర్తుంచుకోవాలి. ఎస్, ఈ రోజు బోనస్ ఖచ్చితంగా 100కు 100% చెప్తున్నా, ఎట్టి పరిస్థితిలో వేసినటువంటి ఈ కేసు మనం గెలవబోతున్నాం తొందరలో. ఇది లక్ష, ఒక్కొక్క కార్మికుడికి 1,00,000 రూపాయల నుంచి 1,50,000 రూపాయల బెనిఫిట్ జరుగుతుంది. ఎస్, జరిగినాక యాజమాన్యం ఊరుకుంటావా? 20 కోట్ల రూపాయలు మినిమం గా యాజమాన్యం కార్మికులకు చెల్లించాల్సిన అవసరం ఉంది. ఊరుకుంటుందా? మంచి అడ్వకేట్లు పెడితే గంట కూడా 5 లక్షలు తీసుకుంటాను పెడుతుంది. ఎందుకంటే 20 కోట్లు ఇవ్వడానికి మనసు ఒప్పదు యాజమాన్యానికి. ఒప్పక మీరందరూ ఈసారి ఏకమైతే యాజమాన్యానికి వస్తుంది ఒకటే ఒకటి ఏమొస్తుంది? అరే అమ్మ ఏ యూనియన్ కాదు భయ్, కార్మికులందరూ బోనస్ కోరుకుంటున్నారు, చట్ట ప్రకారమైన బోనస్ కోరుకుంటారు. పార్టీలకు అతీతంగా, యూనియన్లకు అతీతంగా మీకోసం ఈ బోనస్ యాక్ట్ కోసం భారతీయ మజ్దూర్ సంఘ్ ఈసారి గెలిపియాలి, పోరాటం చేస్తుంది. గతంలో మీ అందరూ తెలుసు, మనం తెలంగాణ బిడ్డలం. తెలంగాణ పోవడానికి ఆయన కేసీఆర్ నడుము కడితే.
సార్లు మేమందరం కోర్టుకు పోయినాం. ఒకటంటే నేను ఇయ్యను అంటలే, ఇప్పుడు కూడా ఈ రోజు వరకు కూడా మేము బోనస్ ఇవ్వము, రాదు అని ఎవరు అంటలే, మేనేజ్మెంట్ అంటలే, ఏ పార్టీ కూడా అంటలే. కానీ చెవులో చెప్తున్నారు ఇది రాదంట, ఇది రాదంట. అదే రాదు అని గేట్ ముందు రేపు గేట్ మీటింగ్ లో జరిగేటోళ్ళు ఎవరైనా ఛాలెంజ్ చేయాలని చెప్తా ఉన్నాను. ఇది చట్టం, బోగస్ చట్టం, ఇది రాదు, మోసం చేస్తున్నారని చెప్తే నేను కుల్లా చెప్తా ఉన్నా, మేము ఎన్నికల్లో పోటీ చెయ్యం.
ఎన్నికల్లో పోటీ చేయం మేము. ఇది రాంగ్ అని అంటే చట్టం అగ్రిమెంట్ లో రాసిర్రు, చట్టం ఉన్నది, మినిమం వేజెస్ ఉన్నది, దీని మీద ఇవ్వాలని మాత్రమే మేము అడుగుతా ఉన్నాం. వేరే కొత్తగా అడుగుతలే బోనస్ విషయంలో ఇది. కాబట్టి కార్మిక సోదరులారా, నేను ఏం చెప్తున్నా అంటే బోనస్ ఖచ్చితంగా వస్తుంది, కానీ ఎవ్వరు అడుగుతలేరు. జడ్జి చెప్తా ఉన్నది, జడ్జి ఏమంటున్నా అంటే 15 నెలల మీరు ఒక్కరే ఎందుకు అడుగుతారు, మిగతా వాళ్ళు ఎందుకు అడుగుతలేరు, వారికి అవసరం లేదా అని కూడా అడిగారు.